Hello friends, welcome back to my channel. మా ఊరి బోనాల పండుగ చూడాలనుకుంటున్నారా? వీడియో అయితే ఫుల్గా చూసేయండి. ప్లీజ్ కామెంట్ చేసేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ అనేది చాలా వాల్యుబుల్ అండి. వీడియో అయితే కంటిన్యూగా చూసి మీకు తోచింది కామెంట్ అయితే చేసేయండి.
ఏం చేస్తారు ఇప్పుడు?
కాసేపు ఆగాక దీంట్లో బోనం వండాలి. ఇందులో కూడా పోయమా?
బోనం వండడం కోసం కొత్త కుండ అండి, నానబెట్టి వాడాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి.
అమ్మా ఎక్కడ పెట్టానమ్మా స్వీట్ కాదు.
సీజనింగా బావా? ఇదిగోండి, అది కొద్దిగా నానాలి, నానడం కోసం.
ఆ సుయి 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 అంటుంది రాగా.
సీజనింగా బావా? ఓకే. ఇదిగోండి మామ కూర కూడా తీసుకొచ్చేసాడు, అత్తమ్మ కూర కూడా వండేస్తుంది. అంటే ఇది మొత్తం మటనేనా?
ఇది మెత్తది, ఇది బోన్స్.
ఇది బోన్స్ ఏటి కాడికి సపరేట్ చేశారు, మెత్తదో పక్కన అలాగా. లైట్ అయిపోయారంటే ఏం లైట్ లేదు, ఇక్కడ ఉందిగా, కరెంట్ లేదండి.
బుజ్జి అంత ఒకటి రెండు అంటుంది. వేరు వేరు చేసుకుంటాను.
ఈరోజు మటన్ స్పెషల్, మధ్యాహ్నం నాటు కోడి.
తాగేసినావా?
అక్కడ దొరకని ఖాళీ టైం ఇక్కడ దొరికింది అనమాట. ఈ ఒక్కరోజు ఫుల్గా ఎంజాయ్ చేయాలి. ఒక్కరోజు 24 అవర్స్ వాల్యుబుల్ టైము, అమృత గడియలు.
అడుగు అమ్మ మనం
మరీ మరీ చెప్తున్నా, అసలు రెస్ట్ లేకుండా గడిపిన వాళ్ళకి నిన్న బయటకు వచ్చేసరికి ఏదో అండమాన్ నుంచి బయటకు వచ్చినట్టు ఫీల్ అయ్యాం. సెలవు రాకుండా ఉండడానికే చూస్తాము, వచ్చిన దాన్ని వినియోగించుకోకుండా వదలం. అది ఇప్పుడు ప్రజెంట్. ఇదిగోండి అను అయితే చపాతీలు చేస్తుంది. రే పొట్టోడా, అది ఓపెన్ అయిపోతుంది. అను అయితే చపాతీలు చేస్తుందండి.
మొక్క పెట్టు బాబు. ఆంగి చీ తింటాను వాళ్ళకి.
తర్వాత ఇదిగోండి అత్తమ్మ గారెలు కూడా చేస్తుంది, గారెలు కూడా వేస్తుంది.
తిను తిను చీ తిను.
ఇదిగోండి
సరే ఇస్తా తిను, చీ తిను.
ఏం గారెలు అంటే ఏ అలసందలు, ఇలా ఏ పేర్లు ఉంటాయిగా, అలసందలేనా?
అలసందలు కాదు
కొట్టట్లేదురా బాబు, చాలా రోజులైంది కొట్టక.
మీరు పెట్టబోయారా దేవుడికి అని మీ అమ్మాయికి పెట్టబోయారా?
అదే
పెట్టిన
పెట్టారా?
కొంచెం ఎక్కువైతా ఉంది.
తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు.
పేను చూస్తాను పట్టుకుంటే తాత తాత అని పిలుస్తాను.
మామేమో పిల్లలకి అన్నం కూడా తినిపించేస్తున్నారు. అంటే కూర వండేసినట్టున్నారుగా, అయిపోయిందా కూర? కూర కూడా అయిపోయిందండి, కూర కూడా రెడీ అనమాట.
తాతకాడికి పో, ముక్కు తీస్తాడు పో.
ఫ్రెండ్స్ ఇదిగోండి నేను చపాతీలు కాలుస్తున్నాను. మా ఆవిడేమో చపాతీలు ఏమో చేస్తుంది, ఇలా బెయిల్ చేస్తుంది అనమాట. నేనైతే ఇదిగోండి చపాతీలు కాలుస్తున్నాను. అత్తమ్మేమో చికెన్ ఫ్రై కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు అవి కోస్తుంది. అత్తమ్మ చికెన్ ఫ్రై చేసిద్ది మా కోసం. మటన్ కూడా వండారు, మటన్ నేను తిన్నా కదా, చికెన్ ఫ్రై అనమాట. సిటీకి వెళ్ళి తీసుకొని రావాలి చికెన్ ఫ్రై కావాలంటే. ఇక్కడ ఉంది కానీ చిన్న ఇష్యూ జరిగిందనమాట, పాపం ఆయన చేయి దిగింది ముస్లిం అతను. ఇక్కడైతే హలాల్ దొరికిద్ది, అక్కడ లేదంటే ఇంక సిటీకి వెళ్ళాలి, ఇంక వేరే చోట హలాల్ దొరకదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆయన చేయి దిగిందిగా ఇంకొద్దులే అని చెప్పేసి ఇంక బయటికి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఊళ్ళో ఇంకా 2-3 షాపులు ఉంటాయి కానీ హలాల్ దొరకదు.
పెద్ద ఒకసారి పెనం పెడుతుంది.
వస్తున్నా బావా.
బావా ఎలా ఉంది బావా? మీరా ఎలా ఉందిరా?
బా సూపర్ ఉంది. మటన్ విత్ పూరి గారి, ఇంకా కాంబినేషన్ ఇంకేం కావాలి?
మా తమ్ముడు ఆనియన్ కూడా వైట్ ఆనియన్ టేస్ట్ నచ్చిందంట వీడికి,
పక్కన థమ్స్అప్ ఉంటే కనుక వెళ్ళేటప్పుడు 2 కేజీలు తీసుకెళ్తాడు.
తీసుకెళ్తాడంట. పూరీలు ఎలా వచ్చాయిరా?
అయిపోగానే మళ్ళీ వస్తాడంట.
బాగా పిండి బాగా కలిపాను రా, ఈ చేత్తో కలిపి పూరీలు చేసినందుకు అంత టేస్ట్ వచ్చింది. ఏమో నేను ఉట్టి గ్రేవీతో తింటున్నాడు పూరి. నీకెలా ఉందిరా మటన్?
బాగుంది పిల్ల.
స్పైసీగా ఉందా?
లేదు
తక్కువనే ఉంది కదా? లేదు, తగ్గించింది అమ్మ. నువ్వు తింటున్నావానే?
అండి ప్రిన్స్ అమ్మకి కాళ్ళకి చేతులకి గోరింటా ఇది నెయిల్ పెయింట్ పెట్టింది. వీళ్ళు పడుకున్నారు కూడా స్నానాలు అవి చేసి. లక్కీ గాడేమో మస్తుగా ఆడుతున్నాడు. లక్కీ నీ చేతులు చూపి, చేతులు గోరింటాకు చూపిమా. అదిగో కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టుకుందేమో, బాగుందా? ఇంకా అను ఏమో బావా.
నా లైఫ్లోనే ఫస్ట్ టైం బోనం తీయడం అనమాట. నాకు అసలు లేదు ఎక్స్పీరియన్స్, తెలిసినంత వరకు చేస్తూ ఉన్నాను. ఇంకా వీటికి పూలు వేపాకులు అవన్నీ తీసుకురావాలి. ఫస్ట్ బోనం అయితే పుదిస్తున్నాను. బొట్లు అవి పెట్టేసి రెడీగా ఉంచాను అనుకోండి. ఈలోపు మా బాప వస్తే వేప మండలు అవి తీసుకొచ్చాడంటే అలంకరణ చేసేస్తాను. చాలా స్పెషల్ అండి. చాలా చోట్ల ఆషాఢంలోనే బోనాలు చేసేస్తారు, మా దగ్గర మాత్రం శ్రావణ ఎల్లుదలకు చేస్తారనమాట.
చీర బాగుంది, చీర బాగుంది.
మన కలెక్షన్లో అది మష్రూ సిల్క్.
మష్రూ సిల్క్ అంటండి.
నాకు అసలు కట్టుకోవడం సరిగ్గా రాదు, కానీ సరిగ్గా కట్టే వాళ్ళు ఉంటే మస్తు ఉంటుంది చీర. లైఫ్లోనే ఫస్ట్ టైము బోనం కుండ అయితే పూజిస్తున్నానండి. మా అమ్మ పనిమాల తీసుకురమ్మని నన్నే పంపించింది. అండ్ అది మాకు కాసేపు నీళ్లు పెట్టేసి మనం సీజనింగ్ చేసినట్లుగా అండి. సో అంటే నిద్ర చేయకూడదు, ఆ రోజుకి ఆ రోజే తీసుకొని రావాలన్నమాట కుండలో. అందుకే అప్పటికప్పుడే తీసుకొని వచ్చాము. సీజనింగ్కి మనకి కొంచెం లాంగ్ ప్రాసెసే పట్టిద్ది, కానీ ఆ రోజు మాత్రం పెద్దగా పని ఏం పెట్టుకోరనమాట. మామూలుగా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే అవి పోసేసి, లేదంటే అవి వేసేసి ఇంత కళ్ళుప్పేసి ఉడకబెడతారు. బట్ కుండ అది వాడిన కింద వస్తుంది అనమాట. అందుకని అలాంటివి ఏం చేయకుండా జస్ట్ నీళ్లు పోసేసి ఒక గంట అరగంట వరకు కుండనైతే అలా పక్కన పెడతారు. ఇంకా అది మట్టి ఉంటుంది కదా, వాటర్ అంతా తీసుకునేటప్పుడు సుయి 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 అని సౌండ్ వస్తుంది కదా, అంతా వస్తూ ఉంటుంది. దాని తర్వాత నార్మల్గా కడిగేసి ఇంకా బియ్యం కడిగేసి రైస్ అయితే వండేస్తారనమాట. దీంట్లో ఇంకా పసుపు వేస్తారు, దాంట్లో ఇంకా ఏవో వేస్తారు. నేను అది చూడలేదు, అది క్లిప్ కూడా తీయలేదు. పిల్లల్ని స్నానాలు చేయించడము, వాళ్ళని రెడీ చేయడము అదే సరిపోయింది నాకు. సో ఇద్దరు ఆడపిల్లలు కదా, వాళ్ళని రెడీ చేయాలి, కొంచెం బాగా కనపడాలి అని ఉంటుంది కదా, అందరూ వస్తారు కదా, ఊరంతా వస్తారు కాబట్టి ఇంకా కొంచెం రెడీ అవుదామని చెప్పేసి పిల్లలకైతే రెడీ చేసేసి ఇంకా నేనైతే బోనం మా అమ్మ వండేసింది. బోనం ఒకటే అమ్మ వండింది, ఇంకా పుదిచ్చడము తీసుకురావడం మొత్తం నాదనమాట. ఇంకా ఈలోపు మా మర్దలు కూడా వచ్చింది, మా చిన్న మావయ్య వాళ్ళ కూతురు అనమాట. తను మనుగూరులో ఉండిద్ది. తను కూడా వస్తే తనతో మాట్లాడి, తను ఆల్రెడీ పుదిచ్చేసి వచ్చింది. అది నాకంటే చిన్నదే, బట్ దానికి కొంచెం ఇక్కడ అన్నీ అలవాటు కదా. నేను ప్రతి సంవత్సరం రానండి బోనాలకి, ఎప్పుడో ఒకసారి కానీ రాను. ఇప్పుడు నా పెళ్ళైన 8 సంవత్సరాలు ఏ 2-3 సార్లు వచ్చాను. వచ్చిన ప్రతిసారి కూడా అదే రోజు వస్తాను. కరెక్ట్గా బోనాలు వెళ్ళే టైంకి ఒక గంట ముందో అరగంట ముందో వచ్చేసి రెడీ అవ్వడము, బోనం ఎత్తుకోవడం, వెళ్ళిపోవడం అంతవరకే తెలుసు. కానీ ఇట్లా ఒక రోజు ముందో ఒక పూట ముందో వచ్చిందైతే ఇప్పుడే అనమాట. అందుకే ఇంకా మా అమ్మ ఈరోజు నాతో అయితే బోనం పుదిచ్చేసింది. కొంచెం ఇబ్బందిగానే అనిపించింది ఆ బొట్లు అవన్నీ కూడా. కొంతమంది ఏంటంటే వాటర్ అవి పెట్టి చేస్తారంట. నేను ఎప్పుడు ఎవరిది చేసింది చూసింది లేదు, నాకు రాదనమాట. ఇంకా మా మర్దలు చెప్తా ఉంటే నేను చేస్తూ ఉన్నాను. మా అమ్మ నాకు వద్దు, నీకు ఎట్లా రెడీ చేయడం వస్తే అట్లా రెడీ చేయి, అట్లనే పుదిచ్చు, నీకు ఎట్లా దోసిద్దో అట్లా చేయి బిడ్డ అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే నాకు చెప్పేసి ఇంకా వేరే పనులు అయితే అమ్మ చూసుకోవడానికి వెళ్ళిందనమాట. అమ్మ లేదు, లేకపోతే అమ్మే ఉంటే అమ్మే చెప్పేది, ఇది కాదు ఇలా ఇలా చెయ్యి అని చెప్పేసి చెప్పేదేమో. ఇంకా అమ్మ అయితే లేదనమాట. సింపుల్గా పసుపు అది పుదిచ్చిన తర్వాత కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి, కొంతమంది బియ్యం పిండి బొట్లు కూడా పెడతారు. ఇంకా నేనైతే ఆ బియ్యం పిండి ఇంట్లో ఏం లేదు, అందుకని ఇంకా అవి రెండు పెట్టేసి పుదిచ్చేసాను. తర్వాత వేప మండలతో బాగా అలంకరణ చేస్తారు. ఉంటే పువ్వులతో కూడా పూలన్నీ కట్టేసి ఆ కుండది మూతి ఉంది కదా, అక్కడ పూలమాల అనేది కట్టేస్తారనమాట. పూలు కూడా ఏం లేకుండే అనమాట. ఇంకా మరీ వద్దనుకున్నాము, ఏంటో నాకు అది గుర్తుకు లేదు, వ్లాగ్ తీసి కూడా చాలా డేస్ అయింది కదా, అంత ఎగ్జాక్ట్ అయితే ఏం గుర్తుకు లేదండి. ఇంకా వేపమండలు అయితే అందులో పెట్టేసి మూత అయితే పెట్టేసాం అనమాట. దీంట్లో ఇప్పుడు ఉంది కదా ముంత, దాంట్లో కొంచెం ఆయిల్ పోసేసి దీపం పెట్టేసుకోవడమే. దాంట్లో మొత్తానికి అయితే బోనం కుండ రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి కూడా చెప్పుకున్నాను, ఏమన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమించమ్మా అని చెప్పేసి అయితే చెప్పుకున్నాను అనమాట. ఇంకా బియ్యం ఎందుకు పోస్తున్నామంటే వత్తి తొందరగా ఆరకుండా అండ్ నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటుందంట, అందుకని బియ్యం పోస్తారంట. ఆ విషయం కూడా నాకు అదే రోజు తెలిసింది. సో ఇదిగోండి బోనం కుండలో దీపంకి అయితే మొత్తం రెడీ చేసేసాము. ఇప్పుడు ఇంకా నేను రెడీ అవ్వాలి, అది పెద్ద టాస్క్ అనమాట. పిల్లలిద్దరికైతే అడపదడపగా రెడీ చేసేసాను. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, వాళ్ళు బట్టలు అయితే వేయలేదు, ఎందుకంటే వెళ్ళే ముందు వేద్దామని. కానీ ఆ రోజు ఏంటో వర్షం పడిన వర్షం పడ్డట్టే ఉందండి, అసలు వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. అంత వర్షంలో బోనం కుండలు దీపాలతో ఉంటాయి, అగరబత్తులతో ఉంటాయి, ఎలా వెళ్ళాలి ఎలా రావాలి ఏంటి అని దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాము. అసలు ఇంత కూడా ఎలవట్లేదు, వర్షం పడ్డ వర్షం పడ్డట్టే ఉంది. ఇంకా పిల్లలిద్దరిని అయితే బయట కూర్చోబెట్టి డ్రెస్సులు అయితే వేసేసాను. ఈలోపు ప్రిన్స్ అమ్మ ఆ లక్కీ ఇద్దరు ఒక నిద్ర కూడా తీసేశారనమాట.
చక్కగా ఎంత నిద్రపోతే వాళ్ళు అంత కంఫర్ట్గా ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరైతే పడుకొని లేచాక వాళ్ళిద్దరిని కూడా రెడీ చేశాను. నాగి కూడా ఇంకా రెడీ అయిపోయాడు. అదే చెప్తున్నాడు, వర్షం అంతా ఫుల్గా పడుతుంది, ఎలా వెళ్తారో ఏంటో అని చెప్పేసి. అంత బురద బురదగా అందరూ పట్టు చీరలు కట్టుకొని వస్తారు, లేదా కొత్త చీరలు కట్టుకొని వస్తారు, చీరలన్నీ ఇదైపోతాయేమని ఆలోచించకుండా అందరూ వస్తూ ఉన్నారు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. అమ్మ నేను బోనం పూజిస్తున్నాను చూడండి, అప్పుడు వెళ్ళింది ఎక్కడికో గుర్తొచ్చింది. చీర ఉన్న నాటుకోడి కోడి ఇస్తారనమాట, బలి ఇస్తారు. సో ఆ కోడి ఉన్న చీర తీసుకొని వెళ్ళి అమ్మ బాపు చీర పెట్టేసి కోడి కోయించుకొని వచ్చారనమాట. ఈలోపు నేను బోనం రెడీ చేశాను, ఇంకా రెడీ అయిపోయాను. ఇదిగోండి బోనం అయితే బయటకు వచ్చేస్తుంది. మా బాపే నా తల మీద పెట్టాడనమాట.
చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, నేనేం మాట్లాడపోయినా చూస్తూ ఉండండి. ఇదిగోండి అను అయితే బోనం తీసేసుకుంది అనమాట. అక్కడ నుంచి ఇక్కడికి రావాలి వాళ్ళు. వాళ్ళు వచ్చాక వాళ్ళు వీళ్ళు కలిసి అయితే వెళ్తాం అనమాట.
ఎంత బాగా రెడీ అయ్యామో అసలు అంత మంచిగా తీయాలి అనుకున్నాం, కానీ ఈ వర్షం వల్ల అసలు శారీ కంఫర్ట్గా లేక చాలా ఇబ్బంది అయితే అనిపించింది అనమాట. చాలా బురద బురద అండి, చీర అంతా పాడైపోయింది. అందరి అలాగే. కాకపోతే పండుగనైతే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అలా అక్కడి నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి ఇంకా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా యాడ్ అయ్యి ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే ముత్యాలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. ఇంక ఇక్కడ సిగమూగే వాళ్ళు, బోనాలు ఎత్తుకొని వచ్చేవాళ్ళు, మామూలుగా పెట్టిన డీజే పాటలకి డ్యాన్సులు వేసే వాళ్ళు అంతా ముందు ఉన్నారనమాట. ఇంకా ఈ పాటలు, ఈ డ్యాన్సులు ఇవి చాలా ఎక్కువైపోయాయి అనమాట. చాలా అంటే బోనం పట్టుకున్న వాళ్ళకి ఇంకా అలా పట్టుకొని నిల్చోవాల్సి వచ్చింది. మస్తు చేతులు నొప్పులు వస్తుండే అనమాట. ఇక్కడ చాలాసేపు డ్యాన్స్లు వేసారనమాట. కానీ మస్తు చేతులు నొప్పులు వస్తుంటే మా అమ్మేమో రావట్లేదు, మా అమ్మ వస్తా అంది. ఇంకా ఆవిడ కాసేపు నేను కాసేపు అయితే బాగుండేది బోనం ఎత్తుకోవడానికి. ఇంకా నేను ఒక్కదాన్ని అయిపోయి చెయ్యి అయితే బాగా లాగేసింది. మధ్యలో ఒకసారి మా మరదలు వస్తే మా మరదలకి అయితే ఇచ్చానమాట. ఇంకా మా అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. మొత్తానికైతే మా అమ్మ వచ్చేసింది. మా అమ్మ వచ్చాక మా అమ్మకు బోనం ఇచ్చేసి ఇంక ఇక్కడ నేను కూడా ఫుల్గా ఎంజాయ్ చేశానండి. హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేశాను. చూడండి నా డ్యాన్స్ కూడా.
భయపడ్డారండి నా డాన్స్ చూసి. ఏదో ఇంకా ఆ ఊపు అలా వచ్చేసిద్ది, అలా వేసేస్తూ ఉన్నాము. మధ్య మధ్యలో పాటలు ఆపుతూ ఉన్నారు, స్టార్ట్ చేస్తున్నారు, ఆపుతున్నారు, స్టార్ట్ చేస్తున్నారు, వస్తున్న ఊపంతా ఆగిపోతుంది. అది కంటిన్యూగా పాట పెట్టడానికి కూడా లేదండి, మళ్ళీ కాపీరైట్ వస్తుంది, అది స్ట్రైక్ కింద వెళ్ళిపోయిద్దేమో అని చెప్పేసి భయంతో ఇంకా నేనైతే ఆపేసాను. ఇంత డాన్స్ చేస్తుంటే మా వారు ఎక్కడి నుంచి చూస్తున్నారని సిగ్గు అనమాట. ఆయన ఎక్కడున్నాడో ఆయనను వెతుక్కోవడం, ఆయన చూస్తుంటే కొంచెం షై వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇది అలవాటేనండి, కాకపోతే ఆయన కనపడతా ఉంటే వేయడం కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఇందులోటి మా తమ్ముడు కదీర్ అనమాట. వీళ్ళిద్దరు ఎప్పుడు చూడలే కదా, మామూలుగా వీడియోస్ మీరు చూసినట్టే చూస్తారు కానీ నేను అట్లా డైరెక్ట్గా వేయడం లైవ్లో వాళ్ళు చూడలేదు కదా. అలా తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే వేయడం అనేది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలా ఆగి ఆగి వేసాను. అలా మొత్తానికి ఆ శారీతో ఆ బురదలో డ్యాన్స్ వేస్తూ వేస్తూ చీరంతా పాడు చేసుకున్నాను. కానీ ఎంత ఎంజాయ్ చేశానో ఆ కాసేపు అయినా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చూసారా ఎంత కన్నుల పండుగ ఉందో, నాకైతే బాగా నచ్చింది, బాగా అనిపించింది అనమాట. మంచి ఉన్న ఒక్కరోజైనా కూడా మస్తు సాటిస్ఫైయింగ్గా ఉన్నాను, ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకా అలా డ్యాన్స్లన్నీ వేసిన తర్వాత ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ ముత్యాలమ్మ గుడికి అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ వీడియో నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానా, ఎప్పుడు చూద్దామని అమ్మ చాలా వెయిట్ చేసింది. ఇంకా అమ్మని మా నాన్ని కూడా వీడియో తీయడానికి అసలు అవనే అవ్వలేదు, అంత హర్రీబర్రీగా జరిగిపోయిందండి. టైం అయితే అసలు లేనే లేకుండే అనమాట. సో మొత్తానికైతే బోనాల పండుగ కంప్లీట్ అయిపోయింది. ఆ వీడియో మీ ముందు దాకా తీసుకొచ్చేసాను, చాలా హ్యాపీ. చిన్నప్పుడు ఎప్పుడో నాకు అమ్మవారు పోస్తే అమ్మ మొక్కుకుందంట కళ్ళు కావడిస్తానని చెప్పేసి. అది నా పెళ్ళయ్యాక మొన్న మొన్న నేను ఆ మొక్కు అనేది తీర్చానమాట. సో మొక్కులుంటే ఈ బోనాల పండుగప్పుడు కళ్ళు కావడి కూడా పట్టిస్తారు. సో అదొక విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. మొత్తానికి ఇదిగోండి మా ఊరి ముత్యాలమ్మ తల్లి గుడి ఇదనమాట. గుడి ముందు ఇలా బోనాలు అయితే చెల్లిస్తారు. ఎలా అనిపించిందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. Bye bye all of you, have a good day.